నేను ముఖ్యమంత్రి కొడుకుని కాదు, నేను ముఖ్యమంత్రిని కాదు, నేను కానిస్టేబుల్ కొడుకుని, నేను కానిస్టేబుల్ కొడుకు.
ఏ పప్పు,
మీ ఆటలు బాస్ వచ్చే వరకే. బాస్ సీఎం అయిపోయి కుర్చీ తీసుకున్న తర్వాత ఆ కుర్చీని టచ్ చేసే దమ్ము ఇంకెవరికి లేదు. బిడ్డా, ఈ రాష్ట్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్డా, అది జగన్మోహన్ రెడ్డి అడ్డా. ఇంత ఆ కుర్చీ దగ్గరికి కాదు కదా, చూపు చూపు కూడా చూడలేరు, పీకలేరు. ప్రతి ఒక్కరికి చెప్తా ఉన్నాం, రెండు వేల ఇరవై నాలుగు డంకా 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 బజాయిస్తాం. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు కొడతాం.
నువ్వు అబ్బకి అమ్మకి పుట్టడం మగాడు అయితే బాన్సత్ రా. ఇక్కడ లక్షలాది మంది సాక్షుల సాక్షిగా తొక్కుతాం బిడ్డ ఇక్కడ.
ఈరోజు సవాల్ విసురుతున్నా, నేను కానీ ఓటమి చెందితే రాజకీయాల నుంచి శాశ్వతంగా వైదొలుగుతా. ఇంకా రాజకీయం అనేది పేరు కూడా ఎత్తను. ఎక్కడ ప్రారంభమో అక్కడే ముగించేస్తాను ఈ రాజకీయం.
దాదాపు ఎన్నికలైన తర్వాత ఇంచుమించు పది నెలల తర్వాత ప్రెస్ మీట్కి రావడం జరిగింది. ఈ గ్యాప్లో చాలామంది అనిల్ ఎట్టబోయాడు, అంతన్నాడు ఇంతన్నాడు అన్నాడు, ఎట్టో పారిపోయాడు అన్నారు. కొందరు పలానా వాళ్ళతో మంతనాలు అన్నారు, కానా పలానా నాయకుడితో సిట్టింగ్ అన్నారు, రకరకాలు వేశారు. అయినా ఎన్నికల రిజల్ట్ అందరం ఓడిపోయిన తర్వాత సో నాకు కూడా కొద్దిగా ఒక సంవత్సరం రోజుల పాటు, ఎందుకంటే వెంటనే అధికార పార్టీ మీద ముందుకు రావటం ఇవన్నీ కాకుండా నాకు నీ పర్సనల్ ఫ్యామిలీ కావచ్చు, కొంచెం నా ఇది సెట్ చేసుకునేదానికి కాబట్టి ఒక పది నెలలు టైం తీసుకోవటం జరిగింది. ఇంత లోపల జగన్మోహన్ రెడ్డి గారికి అండగా లేడని రకరకాల రకరకాల రకరకాలు అని మాట్లాడారు. నా చిత్తశుద్ధి మా నాయకుడికి తెలుసు, మాకు తెలుసు, దాన్ని ఇది చేసుకోవాల్సిన అవసరం లేదు. కానీ